అదిగో కడబూర ధ్వని మ్రోగు వేళాయను, నా ప్రాణనాథ నీరాకకై నేను వేచియున్నాను. నా జీవదాత, నా జీవదాత, నీ పిలుపుకై నేను కనిపెట్టుచున్నాను. నీ పిలుపుకై నేను కనిపెట్టుచున్నాను.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మీరందరూ కూడా బాగుండాలని ప్రతిదినము నేను ప్రార్థిస్తూ ఉన్నాను. మా ఛానల్ గురించి, మా పరిచర్య గురించి మీరు ఎప్పుడు ప్రార్థిస్తూ నాకు ఎంతో సహాయపడుతున్నారు. మీకు నేను ఎల్లప్పుడూ కూడా క్రీస్తు నామములో రుణపడి ఉంటాను. బైబిల్లోని ఒక వాక్యాన్ని మనం ధ్యానం చేయబోతున్నాం. ఈనాటి అంశం పేరు దేవుని మాట వింటే మీలో బీదలు ఉండరు. రోమపత్రిక పదహారో అధ్యాయం నాలుగో వచనం, వారు నా ప్రాణం కొరకు తమ ప్రాణములను ఇచ్చుటకైనను తెగించిరి, మరియు వారి ఇంట ఉన్న సంఘము నకును వందనములు చెప్పుడి. నేను మాత్రము కాదు, అన్యజనులోని సంఘముల వారును వీరికి కృతజ్ఞులై ఉన్నారు. ప్రార్థన. పరిశుద్ధుడా నీ స్తోత్రం, మహోన్నతుడా నీ స్తోత్రం. నాయన, చదవబడిన లేఖన భాగంలోంచి నాయన మా అందరితో మాట్లాడండి. నీ రెండో రాకడ కొరకు సిద్ధపరచండి. యేసయ్య ఘనమైన నామంలో స్తుతించి ప్రార్థించి పొంది ఉన్న మా పరమ తండ్రి, ఆమేన్. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ మరొకసారి నేను వందనాలు తెలియజేస్తూ, ఈనాటి అంశంలో పౌలు గారు చెబుతున్న ఒక మంచి జవాబు. ఈ ఊరి పేరు కేంక్రియ. కేంక్రియలో ఉన్న సంఘ సహోదరులు చాలా ఉదార స్వభావం గలవారు. అంటే ప్రేమలో పరిపక్వం చెందారు, సేవను ప్రోత్సహించేవారు, దైవజనులను అర్థం చేసుకునేవారు, సంఘాన్ని ప్రోత్సహించే విశ్వాసులు, సంఘాన్ని బలపరిచే విశ్వాసులు, దైవజనుడికి సహకారము అందించడంలో ప్రథమ స్థానం వహించింది కేంక్రియ అనే ఈ ప్రదేశం. కేంక్రియ అనే ఈ ప్రదేశంలో పౌలు గారు సువార్త చేసినప్పుడు అక్కడ అనేకులు రక్షించబడ్డారు. అలా రక్షించబడిన వారు పౌలు గారిని దేవుడు తర్వాత ఒక అద్భుతమైన దేవదూతగా, అద్భుతమైన మనిషిగా, ప్రవక్తగా, నిజమైన దైవజనుడిగా గుర్తించారు. పౌలు గారు ఎప్పుడైతే ఈ కెంక్రేయలో సువార్త ప్రకటించారో ఈ ప్రాంతపు వాసులు సహాయం చేయడమే కానీ ఎప్పుడూ కూడా పౌలు గారు మనసుకు విరోధమైనది ఏ పని చేయలేదు. ఎలాంటి విషయంలో కూడా వారు ఆయన మనసును గాయపరచలేదు. పౌలు గారు ఏది చెబితే అదే చేశారు. సువార్త చెప్పాలి అంటే సువార్తకి ఏకీభించేవారు. సంఘంలో ఎంత ఖర్చు ఉంది ఏకీభించేవారు. మనం మీటింగ్స్ పెట్టుకుందాం, మీటింగ్స్కి ఎంత ఖర్చు అవుతుంది, పేతురు గారు, యోహాన్ గారు, అనేక దైవజనులు వస్తారు అని చెప్పినప్పుడు దాని ఖర్చులు వాళ్ళే కలిసి భరించేవారు. దానికి ఖర్చులు భరించేవారు, భోజనాలు భరించేవారు. ఆ దానికి ఆ మీటింగ్స్కి అయ్యే ఖర్చులన్నీ ఈ కెంక్రేయ సంఘ సహోదరులు భరించేవారు. అంతేకాదు కానీ వారిలో ఒక అద్భుతమైన పని కూడా ఉంది. ఏమిటి ఆ పని అనంటే, అవసరమైతే పౌలు గారి కొరకు ప్రాణాలు ఇచ్చేంతగా ప్రేమించారు. యేసుక్రీస్తు మనలను సంరక్షించడం కోసం తన ప్రాణాన్ని పెట్టాడు. మూడో దినం తిరిగి తీసుకొని ఐదు వందల మంది కంటే ఎక్కువ మంది కనిపించారు. ఆయన కనిపించినప్పుడు చెప్పిన మాట ఏంటంటే, మీరు అందరూ కలిసి ఆదరణకర్త కోసం కనిపెట్టండి, ప్రార్థించండి, మీరు సర్వసత్యంలోకి నడిపించబడ్డ తర్వాత సువార్త ప్రకటించండి, అప్పుడు ఈ లోకములో ప్రపంచంలో ఈ సువార్త వ్యాప్తి చెంది అనేకులను మీరు శిష్యులుగా మార్చండి అని ప్రభు వాగ్దానం ఇచ్చి ఆయన పరమునకు వెళ్ళిపోయారు. ఐదు వందల మంది కంటే ఎక్కువ మంది ఒకే రోజు కలిశారు పునరుత్థానుడైన తర్వాత. కానీ మూడు వందల ఎనభై మంది ఆ మాట నమ్మలేదు. నూట ఇరవై మంది మేడగదిలో కనిపెట్టి పరిశుద్ధాత్మ అభిషేకం పెంతెకోస్తు దినాన్ని పొందుకున్నారు. అంటే అంత ప్రత్యక్షంగా క్రీస్తును చూసిన వారు యేసును సిలువ వేయడం చూశారు, యేసు మరణించడం చూశారు, యేసు తిరిగి లేవడం చూశారు. అయినా వారి కళ్ళకు నమ్మకం అనేది రాలేదు. మొదటి కొరింథీ పదిహేను అధ్యాయం నాలుగు ఐదు వచనాల్లో రాసుంది, ఆయన ఐదు వందల మంది కంటే ఎక్కువ మందిని ఆయన కలిసినట్లు చూసిరి అని. ఒకే దినము అంటే వేరు వేరు ప్రాంతాలు. ఉదాహరణగా ఆయన పునరుత్థానుడే తిరిగి లేచాడు. ఒక ప్రాంతంలో ఒక వ్యక్తిని, ఒక కుటుంబాన్ని కలిశాడు. మళ్ళీ ఇంకో ప్రాంతంలో కలవాలంటే ఐదు వందల కిలోమీటర్లు అక్కడ కలిశాడు. మరి ఇంకో ప్రాంతాన్ని కలవాలంటే వెయ్యి కిలోమీటర్లు అక్కడ కలిశాడు. పదివేల కిలోమీటర్లు ఇంకొక కుటుంబాన్ని కలవాలి, కలిశాడు. సంఘంలో కలిశాడు, కుటుంబంలో కలిశాడు, సమాజంలో కలిశాడు. అందరూ కలిసి బోరు నేడుతుంటే అక్కడ కలిశాడు. అంటే ఐదు వందల మందికి కలిసేటప్పుడు ఒకే రోజును లెక్కేసుకుంటే మనిషి ఆ దినాల్లో ఒక పది ఇరవై కిలోమీటర్ల కంటే ఎక్కువ ప్రయాణం చేయలేడు. ఎందుకంటే ఆ రోజుల్లో వాహనాలు లేవు కాబట్టి.
కానీ ఒక వెయ్యి కిలోమీటర్లో ఉన్న వ్యక్తికి కలిశాడు, ఇక్కడ ఉన్న వ్యక్తికి కలిశాడు. మీకు అర్థమయ్యేలాగా చెప్పాలంటే కాకినాడలో ఉన్న వ్యక్తిని ఏ రోజైతే ఏ క్షణంలో కలిశాడో అదే క్షణం అట్ the same time లండన్లో ఉన్నవాడిని కూడా కలిశాడు, యూరోప్లో ఉన్నవాడిని కూడా కలిశాడు, దుబాయ్లో ఉన్నవాడిని కూడా కలిశాడు, అమెరికాలో ఉన్నవాడిని కూడా కలిశాడు, బొంబాయిలో ఉన్నవాడిని కలిశాడు, కలకత్తాలో ఉన్నవాడిని కలిశాడు. The one time and the same time all India all ప్రపంచంలో ఉన్న వాళ్ళను ఐదు వందల సభ కంటే ఎక్కువ సభల్లో ఆయన ఒకేసారి మాట్లాడాడు, ఒకేసారి చూశారు ఆయన్ని. అయితే ఆయన చెప్పింది ఏంటంటే, మీరు అందరూ ఒక్క చోట కూడుకోండి, వేరు వేరు ప్రాంతాలు ఉన్నారు కాబట్టి మీరు అందరూ ఒకే చోటకు రండి, ఆ ప్రాంతం యెరూషలేము నగరానికి రండి, మీరు కలిసి ప్రార్థించండి. అక్కడ ప్రార్థిస్తుంటుండగా నా ఆదరణకర్త మిమ్మలను సర్వసత్యంలో నడిపిస్తుంది, మీరు ఆత్మపూర్ణులై అవుతారు, మీరు సిద్ధపడతారు, అనేకులను సిద్ధపరిచే దిశగా మీరు ఆశీర్వదించబడతారని యేసయ్య చెప్పి వెళ్ళిపోయారు ఆయన. అలాగే వెళ్ళిపోయిన ఆ తండ్రి ఇప్పుడు తిరిగి రాబోతూ ఉన్నాడు. కానీ ఆ దినాన్ని నమ్మిన వాళ్ళు ఎంతమంది? విన్నవాళ్ళు ఐదు వందల మంది కంటే ఎక్కువ మంది, కానీ దానికి న్యాయం చేసిన నూట ఇరవై మంది మాత్రమే. ఇప్పుడు యేసుప్రభు వస్తున్నాడు అన్న సంగతి ప్రపంచానికి తెలుసు, కానీ సిద్ధపడ్డ వాళ్ళు బహు కొద్ది మందే. ఎక్కువ మంది నామకార్థ క్రైస్తవులు ఉన్నారు. ఎక్కువ మంది ఇంకా ఎలాగున్నారంటే పాత జీవితంలో ఉన్నారు, చీకట్లో ఉన్నారు, ఇంకా త్రాగుబోతులుగానే ఉన్నారు, దేవుడిని నమ్మారు. కానీ వీళ్ళు సాయం సాయంత్రం అయ్యేటడికి వైన్స్కి పరిమితం. బాప్తిసం అయితే పొందారు, సాయంత్రం అయితే మాత్రం ఆ పని మాత్రం మారలేరు. సాయంత్రం అయితే మాత్రం ఆ హోటల్కి వెళ్ళిపోతారు, ఆ వైన్స్కి వెళ్ళిపోతారు, ఆ చీకటి ప్రపంచానికి వెళ్ళిపోతారు. మరి వీళ్ళు ఎత్తబడతారంటే మూడు వందల ఎనభై మంది నమ్మలేని వాళ్ళు గుంపులో ఉండిపోతారు. నమ్మిన వాళ్ళు ఎంతమంది? ఐదు వందల మందిలో అంటే నూట ఇరవై మంది. వీళ్ళు ఏం ఏం చేయబడ్డారు? ఆత్మతో నింపబడ్డారు. వేలాది మందిని క్రీస్తు వైపు నడిపించారు. ఈనాడు నూట ఇరవై మంది కోసం క్రీస్తు గొప్ప సాక్ష్యం రెండో రాకడలో ఇవ్వబోతున్నాడు. వీళ్ళు చేసిన పరిచర్య, వీళ్ళు ద్వారా పరిశుద్ధాత్ముడు చేసిన అద్భుతాలు చివరి యుగంలో వెయ్యేళ్ళ పరిపాలనలో తీర్పులో పునరుత్థానం అయిన తర్వాత ఆయన వారందరికీ కూడా బహుమతులు ఇవ్వబోతున్నాడు. ఈ నూట ఇరవై మంది చేసిన సేవే ప్రపంచమంతా వ్యాపించింది. ఇందులోంచి నామకార్థానికి వెళ్ళిపోయిన ఒకే ఒక వ్యక్తి ఉంటాడు. ఆ వ్యక్తి మనకి బైబిల్లో మనకి కనిపిస్తాడు. అది అపోస్తలుల కార్యం నాలుగో అధ్యాయంలో కనబడతాడు. అలాగే ప్రకటన గ్రంథం రెండో అధ్యాయంలో కూడా కనబడతాడు. అతని పేరు నికోలస్. నికోలైతుల బోధ మీలో ఉన్నారు. ఈ నికోలస్ అనే వ్యక్తి కూడా నూట ఇరవై మంది కనిపెట్టిన వారిలో ఒకడు. అపోస్తులు ప్రత్యేకించిన వారిలో ఇతను ఒకడు. కానీ ఇతను ముందు ఆత్మీయతో పరిశుద్ధాత్మతో ప్రారంభించబడ్డాడు. చివరిలో అతను డబ్బుకు ప్రలోభాలకు దాసుడైపోయాడు. ఇతను ఎవరితో ఏకీభించాడు? బిలాము బోధతో ఏకీభించాడు. స్వలాభాపేక్షలోకి వెళ్ళిపోయాడు.
కాబట్టి ఇతను ఒక్కడ మాత్రమే పడిపోయాడు, ఒక్కడ మాత్రమే ఆ నూట ఇరవై మందిలో ఈ ఒక్కడ మాత్రం ఫెయిల్ అయ్యాడు. మిగతా నూట పంతొమ్మిది మంది మాత్రం దేవుని రాజ్యానికి కోట్ల మందిని సిద్ధపరిచారు. అతను సిద్ధపరిచాడు, నికోలస్ కూడా అనేకులు సిద్ధపరిచాడు. వారిలోంచి గురుగులు వచ్చాయి, పొట్టొచ్చింది. అదే నేటి ప్ర ప్రపంచంలో కూడా అంటువ్యాధి కింద సోకింది. ప్రియ సహోదరులారా, ఈరోజు నువ్వు ఎందులో ఉన్నావో ఒకసారి పరిశీలన చేసుకుందాం. ఈ కెంక్రేయలో ఉన్న సంఘము చాలా అద్భుతమైన సంఘం, చాలా అద్భుతమైన ప్రదేశం. ఈ ప్రదేశంలో మనం నేర్చుకోవలసిన సత్యాలు చాలా ఉన్నాయి. ఇందులో నేను ఒక విషయాన్ని చెప్తున్నాను, దయచేసి జాగ్రత్తగా వినాలి. కెంక్రేయలో ఉన్న సంఘ పరిచారకురాలకు పీబీ అను మన సహోదరిని పరిశుద్ధులకు తగినట్టుగా ప్రభువునందు చేర్చుకొని ఆమెను మీ వలన కావలసినది ఏదైనా ఉన్న ఎడల సహాయం చేయవలని ఆమెను గూర్చి మీకు సిఫారసు చేయుచున్నాను. ఆమె అనేకులకును నాకును సహాయురాలై ఉండెను. ఈ పీబ అనే సహోదరి గురించి ఇక్కడ మొట్టమొదట పాయింట్లో పెట్టాడు దేవుడు. దీని కింద చాలామంది స్త్రీలు కనబడతారు. దరిదాపుగా మనం ఇందులో మనం లెక్కలేసుకుంటే పదిహేను పదహారు మంది ఇందులో మనకు కనబడతారు. మనకు బైబిల్లో ప్రశంసలు అందుకున్న ఈ రోమపత్రిక పదహారు అధ్యాయంలో అందుకున్న ప్రశంసలు మిగతా గ్రంథాల్లో ఒకళ్ళు, ఇద్దరు, ముగ్గురు, నలుగురు, ఐదుగురు ఉంటారు. కానీ ఎక్కువ మంది ఇందులో జాబితాలో ఉన్నారు. వాళ్ళందరిలో నెంబర్ వన్ పేరు ప్రథమ స్థానంలో పరిశుద్ధాత్ముడు పెట్టింది పీబే. పీబే అని ఈమె ఏం చేసిందంటే మొట్టమొదట దైవజనుడు చెప్పిన వాక్యానికి న్యాయం చేసేది. పౌలు గారు ఏది చెప్తే అదే వినేది, అదే చేసేది. ఇది చెయ్యాలమ్మంటే చేసేది, ఇది చేయకూడదంటే మానేసేది, ఇది తప్పు అంటే దానికి దూరంగా జీవించేది. ఇది నీతి, ఇది న్యాయం, ఇది దేవుడు మెచ్చుకునేది, దీనివల్ల నీకు కిరీటం ఉంది, దీనివల్ల నీకు రక్షణ ఉంది, దీనివల్ల పాప క్షమాపణ ఉంది, దీనివల్ల ఆత్మలు పట్టబడతాయి, దీనివల్ల నీవు దేవుని ప్రశంసలు పొందుకుంటావు అని అంటే దానికి ప్రథమ స్థానం ఇచ్చేది. వద్దన్న చెబితే తను వద్దనుకునేది, ఇది నీకు మేలు అంటే అది చేసేది. ఆమె చేసింది ఏమిటనంటే పౌలు చెప్పిన మాటలు యాజ్ it ఈజ్గా ఇతరులకు ప్రకటించేది. కొన్ని ప్రతుల్లో ఈమె ఒక గొప్ప సంఘం కట్టింది అని చరిత్రకారులు చెప్తారు. పీబే తన ఇంటి వారిని రక్షించుకుంది, తన ఊరు వారిని రక్షించుకుంది. సమరయ స్త్రీలాగా ఈమె కూడా ఊరు ఊరినే మార్చేసింది అనే దైవజనుల పండితులు చెప్తూ ఉంటారు. నిజమే కావచ్చు, ఎందుకంటే అలాంటి స్త్రీ కాబట్టి ఈమె మొట్టమొదటిసారిగా ప్రశంసింపబడింది. సెకండ్లో, థర్డ్లో, ఫోర్త్లో ఉన్నారు ఇక్కడ. ఇందులో వారు ఈమె తర్వాత లైన్లో ఉన్నారు. వారు ఎవరంటే అకుల ప్రిస్కల్ల కూడా ఉన్నారు. అకుల ప్రిస్కల్ల వారికి నా వందనాలు, వారు నా కొరకు అవసరమైతే ప్రాణాలు ఇవ్వడానికి కూడా సిద్ధపడి ఉన్నారు అని ప్రశంసించాడు. ప్రాణం ఇవ్వడం ఏంటి? అకుల ప్రిస్కిల్లా దగ్గరికి కొరింథీ సంఘంలో ఉన్నప్పుడు డేరాలు కొట్టడానికి పౌలు గారు వచ్చినప్పుడు వారితో కలిసి సువార్త ప్రకటించేవాడు. తన కష్టార్జితం, తన భోజనం కోసం డేరాలు కూడా కుట్టేవాడు. అయితే ఆమె అంటే అండి మూడున్నర సంవత్సరాలు ఉదయకాలం బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నం లంచ్ ఆర్ డిన్నర్. అండ్ ఒక దైవజనుడికి మూడు పూట్ల భోజనం మూడున్నర సంవత్సరాలు పెట్టాలంటే చిన్న విషయం కాదు. వీరు విసుక్కోకుండా దైవజనుడికి భోజనం పెట్టారు ఈ భార్య భర్తలు. ఎంత మంచి కుటుంబం అండి. అలాంటి కుటుంబాలు, అలాంటి విశ్వాసులు, అలాంటి ఆసక్తి గలవారు దరిద్రులైనా కానీ లేగిస్తే వారు ధనవంతులు అయిపోతారు, భూమి మీద ధనవంతులు అయిపోతారు. ఎందుకనంటే దేవుడు సేవకుడు, ఇతను దైవజనుడు, ఈ సంఘాన్ని నడిపే దైవజనుడు గొప్పవాడు, దేవునిచే ప్రత్యేకించబడ్డవాడు అని ఏ విశ్వాస అయితే గుర్తిస్తాదో ఆ విశ్వాసులు భూమి మీద భాగ్యవంతులు అవుతారు, పరలోకంలో కూడా ధన్యులు అవుతారు. నువ్వు భూలోకంలోనే దైవజనుడిని గుర్తించకపోతే పరలోకంలో నువ్వు దేవుని చేత గుర్తింపు పొందలేవు. పరలోకం దేవుని చేత గుర్తింపు పొందాలంటే భూమి మీద ఉన్న దైవజనుడు నువ్వు ఒకసారి కష్ట సుఖాల్ని పరిశీలించాలి. ఏ నీ పిల్లలు కష్టం వస్తే తట్టుకోలేవు, నీ కుటుంబంలో అమ్మకి కష్టం వస్తే తట్టుకోలేవు, రోగం వస్తే తట్టుకోలేవు, పిల్లలకి అనారోగ్యం వస్తే తట్టుకోలేవు, రొంపొస్తే, దగ్గొస్తే, జ్వరం వస్తే కుమిలి కుమిలి ఏడ్చేస్తావు. నీ పిల్లల క్షేమం కోసం ఒకటికి వంద సార్లు నువ్వు ఆలోచిస్తావు కదా. మరి నువ్వెళ్ళే మందిరంలో నీ దైవజనుడు ఏం తింటున్నాడు, ఏం త్రాగుతున్నాడు, ఆయన యొక్క కష్ట సుఖం ఏంటనేది ఏనాడైనా నువ్వు పరిశీలన చేసావా, ఆలోచించావా? మీ దైవజనుడు, ఈ ప్రపంచంలో ప్రతి దైవజనుడు ఆ కుటుంబాల కోసం కన్నీరు కారుస్తాడు, వేకుజాము లెగిస్తాడు. పాపం రాత్రి పన్నెండు గంటలకు వచ్చాడు, ఒంటి గంటకు వచ్చాడు, నిద్ర లేదు. అయినా కానీ అరే రెండు అయిపోయింది ఇప్పుడు వచ్చానని మళ్ళీ మోకరించి అందరి కోసం కన్నీరు పెట్టి ప్రార్థన చేసి అప్పుడు ఏదో కొంచెంసేపు విశ్రాంతి తీసుకుంటాడు. అంటే ఆయనకు ఆహారం లేదు, నిద్ర లేదు. కానీ నీ కోసం చేసిన ప్రార్థన నిన్ను నీ కుటుంబం రక్షించింది, రక్షిస్తుంది అన్న విషయాన్ని విశ్వాసులు మర్చిపోతున్నారు. మర్చిపోవద్దు, దయచేసి గమనించాలి. ఇక్కడ పౌలు చెప్పుతున్న అద్భుతమైన మాట ఏంటంటే, ఈ పీపే హాస్పిటల్లో ఉన్న వాళ్ళకి సహాయం చేసేది, పేదలైన వారికి సహాయం చేసేది, విధవరాళ్లకు సహాయం చేసేది, దీని లేని వారికి సహాయం చేసేది. ప్రథమ స్థానం ఎవరికి ఇచ్చేది? దైవజనుడికి ఇచ్చేది. దశమ భాగం ఇచ్చేది. ఆమెకు వచ్చిన పంటలో, ఆమెకు వచ్చిన ఆదాయంలో అందరూ దశమ భాగం పదో వంతు ఇస్తే ఈమె ఇరవై శాతం లేదా ఫిఫ్టీ శాతం ఇచ్చేది. అందుకని ప్రథమ స్థానంలో రాయబడింది. ఈనాడు పదో వంతే ఇవ్వరు, దౌర్భాగ్య స్థితిలోకి వెళ్ళిపోయారు. ఎందుకంటే దశమ భాగం ఇవ్వడం లేదు కాబట్టి వీళ్ళు ఏమైపోయారంటే దరిద్రులుగానే, ఆరోగ్యంలో దరిద్రులు, రోగాల్లో దరిద్రులు, అప్పుల్లో దరిద్రులు. అప్పులు ఉన్నాయంటే నువ్వు నీ మందిరానికి న్యాయం చేయడం లేదనమాట.
నువ్వు రోగిగా మిగిలిపోతున్నావు అంటే నువ్వు చేయవలసినంత పని దేవుడి కోసం చేయడం లేదు. నువ్వు సువార్త ప్రకటించడం లేదు, సంఘ పరిచర్లో ఏకీపించడం లేదు, దేవుడికి ఇవ్వాల్సింది ఇవ్వడం లేదు, నువ్వు దొంగ అన్నమాట. అందుకనే నీ జీవితంలో నెమ్మది లేదు. నువ్వు గుడికి వెళ్తున్నావు, వస్తున్నావు, వెళ్తున్నావు, వస్తున్నావు, కానీ నువ్వు ఆలస్యంగా వెళ్తున్నావు, త్వరగా వచ్చేస్తున్నావు. అది నీకు పాపం. ఆ పాపమే రోగముగాను, అప్పుగాను, మానసికమైన ఒత్తిళ్ళుగాను, సరిహద్దులు గొడవలు, ఆ గొడవ ఈ గొడవ, లేనిపోనివన్నీ నీ మీదే రుద్దేస్తూ ఉన్నాయి. కారణం అది నీ పాపం అని నువ్వు గుర్తించాలి. పీబీ చాలా హ్యాపీగా ఉంది. ఎందుకనంటే ఆమె దైవజనుని ప్రేమిస్తుంది, లేని వాళ్ళని ప్రేమిస్తుంది, సంఘంలో వచ్చిన వాళ్ళని కూడా గమనిస్తుంది. ఆహా, ఈ వీళ్ళు చీరలు చిరిగిపోయాయి, మంచి చీరలు ఇచ్చేది. ఎందుకే ఆమె ధనవంతురాలు ఏం కాదు, మిడిల్ కుటుంబం. ఒకరోజు ఒక ఈ పత్రిక రాసి ఆయన ఏమంటున్నాడంటే, కేంక్రేలో ఉన్న సంఘానికి ఇవ్వాలని ఎక్కడి నుంచి పంపిస్తున్నాడు? రోములోంచి పంపిస్తున్నాడు. కొరింథీకి ఈ పత్రిక ఇవ్వాలంటే ఇప్పుడు పీబీ తీసుకెళ్తుంది. కొరింథీ సంఘానికి పత్రిక అందించాలి, కేంక్రేలో ఉన్న సంఘానికి పత్రిక అందించాలి. ఎందుకే ఈమె ఏం పని చేస్తుంది? పోస్ట్ మేన్ పని చేస్తుంది అని అంటే, ఇప్పుడు ఈ లెటరు, ఈ ఉత్తరం పట్టుకొని వెళ్ళాలంటే పన్నెండు వందల కిలోమీటర్లు నాడాలి. ఇంచుమించుగా కాకినాడ నుంచి హైదరాబాద్కి ఎంత దూరం? అంతకంటే ఎక్కువ దూరం ఇవి నడిచి వెళ్ళాలి. ఆ రోజుల్లో హోటళ్ళు ఉన్నాయా? లేవు. మధ్యలో టీ తాగుదామంటే, బ్రేక్ఫాస్ట్ చేద్దామంటే, భోజనం తిందామంటే ఏమీ లేవు. ఎంత కష్టం అంటే ఆ రోజుల్లో రోడ్డులు లేవు, లైట్లు లేవు, విద్యుత్ లేదు, సహకారం లేదు. ఎక్కడ పడితే అక్కడ పుష్కలంగా దొంగలు ఉండేవారు, సాతాను శక్తులు ఉండి. అప్పుడు చీకటి ప్రపంచంలోంచి ఒక స్త్రీ పౌలు గారు ఇచ్చిన పత్రిక పట్టుకొని వెళ్ళి అవతల వారికి అందించడానికి పన్నెండు వందల కిలోమీటర్ల కంటే ఎక్కువ దూరం నడిచి ప్రయాణం చేసిందంటే ఆమె సాహసం చిన్న విషయం కాదు. అందుకని ప్రథమలో రాయబడింది. చిన్న విషయం కాదు ఇది, చాలా గొప్ప విషయం. ఆమె దాతృత్వం కలిగి ఉంది. పౌలు గారికి దశంభాగం ఇస్తుంది, క్రీస్తులోకి వేలాది మందిని నడిపించింది, కన్నీరు అనుభవం ఉంది, సువార్త అనుభవం ఉంది. తనకు కలిగింది దేవుడికి ఇస్తుంది, తన ఆయుస్సును దేవుడికి ఇస్తుంది, తన వస్త్రాలు దేవుడికి ఇస్తుంది, లేని వాళ్ళకి కూడా వస్త్రాలు ఇస్తుంది. మొట్టమొదట ఈమె ఇచ్చిన ప్రాధాన్యత దేవుని వాక్యానికి, దైవజనుడికి, ఆ తర్వాత పేదలకు, ఆ తర్వాత ఇప్పుడు ఆమె ఏ పని చెయ్యాలి? పోస్ట్ మ్యాన్ పని. ఇంతకీ ఆమెను పౌలు గారు చెప్పారా ఈ లెటర్ ఇమ్మని? లేదు, ఆమె ముందుకొచ్చింది. అయ్యా, కేంక్రీలో ఉన్న సంఘానికి, రోములో ఉన్న సంఘానికి, కొరింథీ సంఘానికి మీరు రాసే ఏ లేఖైనా, ఎన్ని వేల కిలోమీటర్లు అయినా సరే నేను నడిచి వెళ్ళి ప్రభు కొరకు నేను శ్రమ పడతాను. అంటే ఒక స్త్రీ అండి, ఆమె నడివయసులో లేదు, యవనస్తురాలు. ఆమెకు వివాహం అయ్యిందో లేదో రాయబడలేదు. కానీ ఆమె ఎంత దీనురాలో, ఎంత త్యాగశీలో. ఫీబా లాంటి స్త్రీ మనకి బైబిల్లో ఇంకెవరు కనపడరు. ఎందుకంటే లెటర్ అందించడానికి అంత దూరం సాహసం చేస్తుంది. ఇందులో చాలామంది ఉన్నారు, చాలామంది ఉన్నారు. ఇందులో మనం చెప్పుకుంటే మరి ఈమె ఎలాంటిదంటే, ఆమె మీ వలన కావాల్సిన ఏదైనా ఉన్న ఎడల సహాయం చేయవాలని ఆమెను గురించి మీకు సిఫారసు చేయుచున్నాను. ఆమె అనేకులకును నాకును సహాయురాలయ్యుండును. అనేకులంటే ఆకలితో ఉన్న వాళ్ళకి అన్నం పెట్టేది, డబ్బులు లేని వాళ్ళకి డబ్బు ఇచ్చేది. ఇకపోతే ఆమె గురించి ఏం చెప్తున్నాడంటే, ఈ లెటర్ తీసుకున్న తర్వాత మీరు ఆమె కష్టాన్ని గుర్తించి ఆమె ఏదన్నా అడిగితే ఇవ్వండి అని కేంక్రీల సంఘానికి, రోమ్లో ఉన్నవారికి, కొరింథీలో ఉన్న వాళ్ళకి అందరికీ లెటర్లో పౌలు గారు రాశారు. ఏమనంటే, తెచ్చినందువల్ల మీరు మీరు పుచ్చుకుంటారు ఈ ఉత్తరం, ఇందులో దేవుని వాక్యం ఉంది, ఈ వాక్యం ద్వారా మీరు బలపడతారు. అయితే మరి ఆమె ఎంత శ్రమపడి మీ దగ్గరికి రావడానికి నెల పట్టిందా, రెండు నెలలు పట్టిందా, మూడు నెలలు పట్టిందా? అంత అంత టైం పట్టచ్చు. కానీ ఈ పత్రిక కానీ ఆమె మోసుకొని వెళ్ళేటప్పుడు రోమీయులు పరీక్షిస్తారు. ఒకవేళ ఈ లెటర్ కానీ దొరికిందనుకోండి, ఆమె తలకాయని తీసేస్తారు. ఆ దినం అలాంటి దినాలు అవి. పౌలు గారి పత్రికలు కానీ ఇక్కడి నుంచి అక్కడికి వెళ్తున్నాయని కానీ ఎవరికైనా తెలిసిందా, ఆ లెటర్ ఎవరి చేతిలో అయితే ఉందో వాళ్ళ తలకాయ లేచిపోతుంది. అలాంటి భయంకరమైన దినాలు. ఎలాంటి సమస్య చూడండి. ఇప్పుడు ఆమె పీక మీద కత్తి పెట్టుకొని క్రీస్తు కొరకు చచ్చిపోవడానికైనా సిద్ధపడి ఈ లెటర్ పట్టుకొని ఈమె వెళ్ళడానికి సిద్ధపడింది. వెళ్ళిపోతూ ఉంది, వెళ్ళిపోతూ ఉంది, చివరికి అవతల వారికి అందించింది. అందుకనే ఇక్కడ వ్రాయబడింది. దేవుని స్తోత్రం. మీరు గమనించారా ఈ వాక్యము? మీరు గమనించారా? ఎప్పుడైనా అలాంటి త్యాగం నీలో ఉందా? అలాంటి త్యాగశీలులు ఈరోజు ఎవరైతే సంఘంలోంచి లేస్తారో వాళ్లే క్రీస్తు రెండో రాకడలో లేపబడతారు. నీ విశ్వాసం పీపీలాగా ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను పలకరిస్తూ ఉన్నాడు. నిన్ను లెమ్మని ఆయన అడుగుతూ ఉన్నాడు. ఇంకా కిందకు వస్తే, క్రీస్తు యేసునందు నా జతపాని వారైన ప్రిస్కిల్లాను అకులకును నా వందనములు చెప్పుడి. వారు నా ప్రాణం కొరకు తన ప్రాణములు ఇచ్చుటకైనను తెగించిరి. మరియు వారి ఇంట ఉన్న సంఘమునకును వందనములు చెప్పుడి. నేను మాత్రం కాదు, అన్యజనులు సంఘముల వారును వీరి కృతజ్ఞులై ఉన్నారు. అన్యజనులు అంటే ఎవరు? ఫిలిస్తీలు. పాత నిబంధనలు ఫిలిస్తీలు, కొత్త నిబంధనలు వీళ్ళ అన్యులు. అంటే అన్యులైన వారు చాలా రకాలు ఉన్నారు. క్రేతీలు ఉన్నారు, పెరిజ్జీలు ఉన్నారు, హివ్వీలు ఉన్నారు, యెబూసీలు ఉన్నారు, చాలామంది ఉన్నారు. వీళ్ళందరూ కూడా క్రీస్తు అంగీకరించారు. ఎందుకు ఈ పీబే, ఈ అక్కుల ప్రిస్కలు వీళ్ళు కూడా ఎలాంటి వాళ్ళు అంటే పీబే లాంటి వాళ్ళే. వాళ్ళు కూడా సహకారులే. వీళ్ళు మాదిరిని బట్టి అన్యజనులు ఏం చేయబడ్డారు? ఆకర్షింపబడ్డారు క్రీస్తు వైపు. ప్రేమ అండి దోషాన్ని కప్పుతుంది. మనం అన్యజనుల దగ్గరికి వెళ్ళి మన సువార్త చెప్పవసరం లేదు. వాళ్ళు ప్రేమించి వాళ్ళు మంచి చేటలు అడిగి, అమ్మ నీకోసం ప్రార్థన చేస్తాం, నీకేం పర్వాలేదని మనం ఒక ఐదు వందలు ఇచ్చామనుకోండి, హాస్పిటల్ ఉన్న ఒక రోగికి ఒక వెయ్యి రూపాయలు ఇచ్చామనుకోండి, అందును బట్టి వాళ్ళు మారు మనసు పొందేస్తారు. తెలుసా అండి మీకు ఆ విషయం?
నేను అలాగే సువార్త చేశాను. ప్రియులారా, ఈ వాక్యం వింటున్నా మీతో నేను ఒక మాట చెప్పనా? నలభై సంవత్సరాలు నేను సేవ చేసి వంద రూపాయలు నేను జమ కట్టలేదు, దాచుకోలేదు. ఎందుకంటే నేను అన్యజనుల మధ్యన సువార్త చేసి వేలాది మందిని క్రీస్తులోకి నడిపించాను, బాప్తిసం ఇచ్చాను. కానీ నేను ఏమీ కొనుక్కోలేదు, ఏమీ సంపాదించలేదు. ఎందుకనంటే అన్యజనులకే సువార్త చెబితే సంఘంలో ఉన్న వాళ్ళు ఏం చేశారంటే, పౌలు గారు సువార్త చెబితే అకుల ప్రిస్కిల్ల ఫీబీ అని వీరు ఆ వచ్చి అన్యజనులకి సహాయం చేశారంట. అందును బట్టి వాళ్ళు ఏం ఏం పొందారు? రక్షించబడ్డారు. ప్రతి సంఘంలో అన్యజనులు ఉంటారు. కానీ ఆ పక్కన్న క్రైస్తవుడు సహోదరుడు డబ్బున్న వాళ్ళు ఏం చేయాలి? గుర్తించాలి. మన సంఘానికి అన్యజనులు వచ్చారు, పాస్టర్ గారు దగ్గర ఏముంటుంది, పాప ఆయన దగ్గర ఏముండదు, మనం సహాయపడాలని వాళ్ళు సహాయం చేశారు. అకుల ప్రిస్కిల్ల ఈ అన్యజనులకు సహాయపడ్డారు, పీబీ సహాయపడింది. అందుమూలంగా వచ్చిన వాళ్ళు వెంటనే మారు మనసు పొందారు, బాప్తిసం పొందారు, క్రీస్తు జీవ గ్రంథంలో వ్రాయబడ్డారు. ఇలాంటి సంఘాలు, ఇలాంటి సంఘ విశ్వాసులు ఈనాడు మనకి కావాలి. సంఘాల్లో ఎక్కువ సహకారం చేసేది ఎవరంటే స్త్రీలు. పురుషులు కూడా ఉంటారు, ఉంటారని కాదు. బైబిల్లో ఏం రాస్తుందో తెలుసా? ద్వితీయోపదేశకాండం ఐదో అధ్యాయం పంతొమ్మిది వచనం, దొంగిలవద్దు, దొంగిలకూడదు అనే మాట రాస్తుంది. అంటే దొంగిలకూడదు అని అంటే మరి దొంగలు దేవుని రాజ్యం చేరని ప్రకటన పద్దెనిమిది ఇరవై ఇరవై ఒకటిలో ఉంది. మొదటి కొరింథీ పత్రికలో కూడా ఉంది, దొంగలు దోచుకున్నవారు దేవుని రాజ్యం హక్కుదారులు కారు. అంటే విశ్వాసులే దేవుడికి దొంగిలిస్తే విశ్వాసిగానే నీవు కూడా దేవుని రాజ్యం చేరవు. ఇక మలాకి మూడు ఎనిమిదిలో అయితే మానవుడు దేవుని యొద్ద దొంగిలునా అన్నాడు, మీరు శాపగ్రస్తులై ఉన్నారని రాస్తుంది. ద్వితీయోపదేశకాండం ఐదు పంతొమ్మిది పంతొమ్మిదిలో దొంగిలకూడదు, ఇది పదాజ్ఞలో మరొక ఆజ్ఞ. అంటే దేవుడిది నువ్వు ఇవ్వాల్సినంత సమయాన్ని ఇవ్వకపోయినా నువ్వు గుడికి వెళ్ళ వెళ్ళడం లేదు, నువ్వు గుడికి వెళ్ళలేదు కాబట్టి నువ్వు ఒక గుడి దొంగవు. ఇవ్వాల్సింది సమయం ఇవ్వలేదు కాబట్టి సమయం దొంగవు. నువ్వు దేవుడికి ఇవ్వాల్సిన ఆ ధనాన్ని ఇవ్వలేదు కాబట్టి నువ్వు గజ దొంగవు అని అక్కడ లిస్టులో రాసేస్తాడు. ఇప్పుడు నువ్వు దేవుని సన్నిధికి ఎలాగ వెళ్ళిపోతావు? వెళ్ళలేవు. బాప్తిసం పొందేశారంటే పర్లేదు అనుకుంటే ఏం సరిపోదు, ఆత్మ ఫలాలు ఉండాలి. బైబిల్లోని మొదటి తిమోతి ఐదో అధ్యాయం పదిహేడు వచనం ఇరవై వచనం ఇలా రాస్తుంది, దైవజనుడిని ఎలా చేయాలంటే రెట్టింపు సన్మానం చెయ్యము. దైవజనుడి మీద నిందలు వేయకూడదు. ఎందుకంటే ఏమంటున్నాడంటే ఇద్దరు ముగ్గురు సాక్షుల నోట పెద్ద మీద దోషారోపణ చేయవద్దు అని ఉంది. కాబట్టి ఇక్కడ తీతు మొదటి ప మొదటి అధ్యాయం పదహారు వచనం, నీ క్రియల వలన ఎరగమన్నట్టు ఉన్నారు. క్రియల వలన అంటే నువ్వు దేవుడికి చేయవలసినంత న్యాయం చేయడం లేదు, ఇవ్వాల్సినంత ఇవ్వడం లేదు, చేయవలసినంత పని నువ్వు చేయడం లేదు. కాబట్టి నీకు దేవునికి మధ్యన ఎలాంటి సంబంధం లేదు అని అంటున్నాడు ఇక్కడ. అయితే ద్వితీయోపదేశకాండం ముప్పై రెండు ముప్పై రెండులో ఒక అద్భుతమైన మాట రాస్తుంది, దయచేసి నేను చదువుతున్నాను. వారి ద్రాక్షవల్లి సొదొమ ద్రాక్షవల్లి, అది గొమొర్రా పొలములో పుట్టినది, వారి ద్రాక్ష పండ్లు పిచ్చి ద్రాక్ష పండ్లు. ఎవరైతే దేవుని కార్యాల పట్ల శ్రద్ధ వహించారో వాళ్ళు ఎలాంటి స్థితిలో ఉన్నారంటే, సొదొమ గొమొర్రా నుంచి వచ్చిన ద్రాక్ష తీగను తెచ్చి పాతితే పిచ్చి ద్రాక్ష పళ్ళు కాసిందంట. అంటే ఒక విశ్వాసి దేవుడికి ఇవ్వాల్సిన సమయాన్ని ఇవ్వకపోతే, దేవుడికి ఇవ్వాల్సినంత మందిరానికి వేగంగా రాకపోతే, దేవుడికి ఇవ్వాల్సినంత దశంభాగం ఇవ్వకపోతే, దేవుని కొరకు నువ్వు పాటు పడకపోతే నీకు పెట్టే పేరేంటో తెలుసా? పిచ్చి ద్రాక్షవల్లి. పిచ్చి ద్రాక్షవల్లి ఎవరు తింటాడంటే చెత్తలో పాడేస్తారు. అలాగే నిన్ను కూడా యుగ సమాప్తిలో ఏం చేస్తాడు? నరకంలోకి విసిరేస్తాడు. కాబట్టి ఇక్కడ బైబిల్లో ద్వితీయోపదేశకాండం పదిహేను ఐదులో యెహోవా మాటను జాగ్రత్తగా వినిన ఎడల మీలో బీదలు ఉండనే ఉండరు. అందుకని కీర్తన గ్రంథం నూట నలభై ఐదు పదిహేడులో తన క్రియలన్నిటిలో కృప చూపువాడు అని రాస్తుంది. పంతొమ్మిదవ చరణం, తన యందు భయభక్తులు గల వారి కోరిక ఆయన నెరవేర్చును. ప్రియులారా, ఈ వాక్యం వింటున్న నీ జీవితంలో నువ్వు ఎక్కడ తప్పుపోయావు? ఇక్కడ పీబే అన్నీ ఇచ్చింది, తన జీవితాన్ని ఇచ్చింది, తనకు కలిగింది ఇచ్చేసింది, తన శరీరాన్ని ఇచ్చేసింది, తన ఆరోగ్యాన్ని ఇచ్చేసింది, ఏది మిగిల్చుకోలేదు. మరి నీవు ఏమి ఇవ్వగలుగుతున్నావో ప్రశ్న. పీబీ ఇచ్చింది, అకుల ప్రిస్కిల్ల ప్రాణాలు ఇవ్వడానికి సిద్ధపడ్డారండి. ఆమె కూడా పౌలు గారు ఇచ్చిన పత్రిక కోసం, సువార్త అవతల వరకు చేరవేయడం కోసం నన్ను మధ్యలో మార్గ మధ్యలో చంపేసినా పర్వాలేదని వెళ్ళి అందించిందండి. తెగించింది క్రీస్తు కొరకు. క్రీస్తు నా కొరకు ప్రాణం పెట్టాడు కాబట్టి నేను నిత్య జీవం నాకు లభించింది. ఇప్పుడు నేను క్రీస్తు కొరకు ప్రాణం పెట్టే సమయం నాది. ఇప్పుడు నేను చచ్చిపోయి హతసాక్షి క్రీస్తు దగ్గరికి వెళ్తే ఆయన నన్ను మెచ్చుకుంటాడని పీబీ అనుకుంది, అకుల ప్రిస్కిల్ల అనుకుంది, ఇక పెర్సిస్ అనుకున్నారు. ఇలాగ పదిహేను పదహారు మంది జాబితాలో లైన్లో ఉన్నారు. వీళ్ళందరూ కూడా క్రీస్తును ప్రేమించి, వీళ్ళందరూ ఒకప్పుడు ధనవంతులే, ఇప్పుడు నిరుపేదలైన పరలోకానికి ధనవంతులై మిగిలిపోయారు. వీళ్ళు పరలోకానికి ఐశ్వర్యవంతులుగా మిగిలిపోయారు, ధన్యులయ్యారు. అందుకనే ఈ గ్రంథంలో రాయబడ్డారు. గ్రంథంలో రాయబడాలంటే వాళ్ళు ధన్యులైతేనే రాయబడతారు. ఈ వాక్యం వింటున్న నీవు నీ జీవితాన్ని మార్చుకో. మందిరానికి వెళ్ళేటట్టు త్వరగా వెళ్ళు. ఏదైనా ఇవ్వాలనుకుంటే మొదటిదే ఇవ్వు. మీ దైవజనుని, మీ సంఘంలో ఉన్న కాపరిని ఎప్పుడూ నిందించుకో. పేదవాడైతే ఇంకా గొప్పోడు. ఈ రోజుల్లో విశ్వాసులు పెద్ద పాస్టర్ అనుకోండి మెచ్చుకుంటారు, కారు మీద వస్తే మెచ్చుకుంటారు, సైకిల్ మీద వస్తే నిందిస్తారు, చిన్న గుడిసె అనుకోండి ద్వేషిస్తారు. తప్పు తప్పు. యాకోబు పత్రిక రాస్తుంది, పూరి గుడిసెలు ఉన్నవాళ్ళు, సైకిల్ మీద వెళ్ళేవాళ్ళు, నడిచెల్లి సువార్త చేసేవాళ్ళు పరలోక రాజులో ధనవంతులని రాయబడి ఉంది.
కార్ల మీద వెళ్ళే వాళ్ళే ధనవంతులు కాదు, నడిచెళ్ళి సువార్త చేసేవాళ్ళు దరిద్రులైన వాళ్ళే పరలోకంలో భాగ్యవంతులు రాస్తుంది. కాబట్టి సహోదరి సహోదరులారా, మీ పాస్టర్ గారు పేదవాడైతే ఏముంది, మీ అమ్మ ఆ దీనరాలు అనుకోండి, మీ అమ్మగారు దరిద్రాలు అనుకోండి, మీ అమ్మ రోగి అనుకోండి, వదిలేస్తావా నువ్వు? చూస్తావు కదా. ఏ మరి అలాంటప్పుడు మీ సేవకుడు ఎందుకు వదిలేలా? మీ అమ్మ ఎంతో మీ సేవకుడు అంతే. క్రీస్తే నీ కొరకు నిన్ను రక్షించడం కోసం దరిద్రుడయ్యాడు, నిన్ను ధనవంతురాలుగా ధనవంతుడిగా చేశాడు. అంటే ఆయన పేదవాడు అయ్యాడు, దరిద్రుడు అయ్యాడు, నువ్వు ధనవంతురాలు అయ్యావు. కాబట్టి మీ సేవకుడు కూడా దరిద్రుడైతే, అమ్మ కూడా దరిద్రుడై దరిద్రురాలైతే, రోగిష్ఠురాలైతే బాగా పట్టించుకున్న వాళ్ళే పరలోకంలోకి చేరతారు. కాబట్టి ఈ వాక్యము నీ జీవితంలో నెరవేరును గాక. ఇప్పుడే సరైన ఒడంబడిక చేసుకొని నీ జీవితాన్ని క్రీస్తుకు సమర్పించుకో. నేను నీ కోసం ప్రార్థిస్తాను. తండ్రి, ఈ వాక్యం విన్న బిడ్డలు దీవించండి. నీ రెండో రాకడ కొరకు వీరిని సిద్ధపరచండి. పీబీఏలో ఉన్న ప్రత్యేకత ఈ వాక్యం విన్న వారందరిలో పొందుపరిచి ఆశీర్వదించండి. నీ రాకడ కొరకు సిద్ధపరచండి. యేసు ఘనమైన నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. వందనాలు.
యేసు ఎంత యేసు ఎంత.